Megastar chiranjeeviకి హనుమంతుడు అంటే సెంటిమెంట్ అని చాలా మందికి తెలిసిన విషయమే. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో కాసేపు ఆ పాత్ర పోషించారు. అలాగే సుమారు రెండు దశాబ్దాల క్రితం వచ్చిన hanuman అనే యానిమేటెడ్ ఫిలింలో హనుమంతుడి పాత్రకు గాత్రదానం కూడా చేశారు. రాంచరణ్ సొంత బ్యానర్ అయిన కొణిదెల ప్రొడక్షన్ కంపెనీకి కూడా హనుమంతుడి చిత్రం ఉంటుంది. ఇలా వారికి ఆంజనేయుడంటే నమ్మకం ఎక్కువ. అయితే ఇప్పుడు ఏకంగా ఆ చిరంజీవి హనుమంతుడి పాత్రను మన megastar chiranjeevi పోషిస్తున్నారనే టాక్ నడుస్తోంది. దానికి కారణం prashanth varma డైరెక్ట్ చేసిన hanuman చిత్రమే. ఈ మధ్యే ఈ ట్రైలర్ వచ్చింది. ఇందులో ఆఖర్లో ఈ షాట్ చూడండి, హనుమంతుడు కనిపిస్తాడు. ఈ కళ్ళు ఖచ్చితంగా మెగాస్టార్ వే అని సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. ఓ ఇంటర్వ్యూలో ఇదే విషయాన్ని prashanth varmaను అడిగితే మీకలా అనిపించడంలో తప్పులేదు, కానీ ఇప్పుడు తానేమీ చెప్పబోనని సినిమా చూసి తెలుసుకోండంటూ బదులిచ్చాడు. అయితే ఈ చిత్రాన్ని తదేకంగా చూస్తుంటే ఓసారి చిరంజీవి అనిపిస్తుంటే మరోసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసినది అనిపిస్తోంది. మరి ఏది నిజమో తెలియాలంటే జనవరి పన్నెండు దాకా ఆగాల్సిందే.